యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Harikrishna Yadav యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ఏపీ కంపెనీ వారి ట్రా ట్రాలీ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ఈ traly auto అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ రోజు మీ ముందుకి traly auto అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆటో అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. ఆటోని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. ఆటో ఒక ఒక మోడల్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మోడల్ బండి, టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఆటో తీసుకొని నాలుగు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఆటో అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఆటోని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ ఆటో యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఆటోకు మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ ఆటో గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఆటోకి మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది. ఆటోకి వచ్చేసరికి ఎటువంటి రిపేర్ కూడా లేదు. రీసెంట్గానే ఆటోకున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు, డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు. ఈ బండి యొక్క బాడీ విషయానికి వస్తే బాడీ కూడా నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. బాడీని కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. మంచి నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ పీటీఓ కానీ అది కూడా నీట్ కండిషన్లో ఉంది. బండి యొక్క ఇంటీరియర్ పార్ట్ కూడా మంచి నీట్ కండిషన్ ఉంది. బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండికి వచ్చేసరికి నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఇప్పటివరకు అయితే ఎటువంటి యాక్సిడెంట్ కానీ ఏమీ కాలేదు. మంచి పేపర్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలో అయితే బండి అయితే ఉండడం జరిగింది. తెలంగాణలోని మహబూబాబాద్ డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ బండికి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసరికి లక్ష ముప్పై వేలు మాత్రమే చెప్తున్నారు. మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసివేయడం జరుగుతుంది. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.